Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రాజ్ని మోసం చేయాలనుకుంటున్న రాహుల్ అసలు ఏం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ రోజు రోజుకి అందలానికి ఎక్కుతూ సక్సెస్ అవుతున్నాడు అని, రాహుల్ రోజు రోజుకి దిగజారిపోతూ అధపాతాళానికి పడిపోతున్నాడు అని చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రుద్రాని వచ్చి, ఏంట్రా రాహుల్, నువ్వు ఫెయిల్ అయిపోతున్నావు అని, ఆ రాజుని దెబ్బ కొట్టలేకపోతున్నావు అని, ఆ రాజుని మించి సక్సెస్ అవ్వలేకపోతున్నావు అని బాధపడుతున్నావా? కంగారు పడుకురా, నువ్వు ఆ రాజుని బిజినెస్ లో దెబ్బతీయలేకపోవచ్చు, కాకపోతే మనకి వేరొక దారి ఉంది కదా అని అంటుంది. అప్పుడు రాహుల్, ఏమంటున్నావు మామ్ అని అంటాడు. అప్పుడు రుద్రాని, నువ్వు బిజినెస్ లో ఆ రాజ్ని ఏమీ చేయలేవు అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఆ రాజ్ మనకందనంతా ఎత్తుకి ఎదిగిపోయాడు. మనం దెబ్బ తీయాలనుకున్నా కానీ అస్సలు ఆ రాజ్ని బిజినెస్ లో దెబ్బ కొట్టలేము. ఎందుకంటే ఆ రాజ్ అంత మేధావి. ఇన్నాళ్లుగా వరుసగా రాజ్ ఒక్కడే నెంబర్ 1 గా ఎలా ఉంటున్నాడా అని అనుకున్నాను. నాకు రాజ్ యొక్క సామర్థ్యం ఇప్పుడు అర్థమైంది. అందుకే కాంపిటీటర్స్ ఎవరు రాజ్ని కొట్టలేకపోతున్నారు. అందుకే నేను మరొక దారిని ఆలోచించాను. ఆ రాజుని దెబ్బతీయాలంటే మనం మరొక దారి నుంచి వెళ్ళాలి. అంటే ఆ రాజ్ కావ్యలని ఎమోషనల్ గా దెబ్బతీయాలి. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఎమోషనల్ ఫూల్స్ కాబట్టి. ఒకసారి అలానే మనం ఆ రాజ్ని కావ్యని దెబ్బ కొట్టాం కూడా. స్వప్నని అడ్డు పెట్టుకొని ఎమోషనల్ గా ఆ రాజ్ కావ్యలని ఎలా అయితే దెబ్బ కొట్టామో ఇప్పుడు కూడా అదే విధంగా ఇంట్లో వాళ్ళని ఉపయోగపెట్టుకొని ఆ రాజ్ కావ్యలని తేరుకోలేని దెబ్బ కొట్టబోతున్నాము. ఈ దెబ్బకి ఇల్లంతా తగలడిపోవాలి, ఏ ఒక్కరూ కూడా మిగలకూడదు అని అంటుంది. అప్పుడు రాహుల్, నాకిప్పుడు బాగా అర్థమైంది మామ్ అని చెప్పి తన మనిషికి కాల్ చేసి తన దగ్గర ఉన్న దొంగ బంగారం అంతా రాహులే కొంటానని చెప్తాడు. అప్పుడు అతను, అలాగే సార్, చాలా thanks Rahul గారు అని అంటాడు. అప్పుడు రాహుల్, కాకపోతే ఒక కండిషన్, నువ్వు వెళ్ళి ఆ రాజుని కలవాలి అని అంటాడు. అప్పుడు అతను, అలాగే సార్, మీరు ఏం చేయమంటే అదే చేస్తాను అని అంటాడు. అప్పుడు రాహుల్, అలాగే నేను చెప్పింది విను, నేను చెప్పినట్లుగా చెయ్యి. ఆ రాజు దగ్గరకు వెళ్ళి నీ దగ్గర మంచి బంగారం ఉందని, అంతకు ముందులాగా నువ్వు ఎలాంటి ఫ్రాడ్లని చేయడం లేదు అని, మంచివాడిలాగా మారిపోయావు అని ఆ రాజుని నమ్మించు. నీ దగ్గర బంగారం కొనేలాగా రాజుతో కాంట్రాక్ట్ మాట్లాడుకో. నేను చెప్పినప్పుడు ఆ రాజు దగ్గర నుంచి డబ్బులని తీసుకొని ఆ డబ్బులతో పరారైపో. నేను చెప్పేంత వరకు అండర్ గ్రౌండ్ లోనే ఉండు, అస్సలు బయట తిరగడానికి వీల్లేదు అని అంటాడు. అప్పుడు అతను, అలాగే రాహుల్ గారు, మీరు చెప్పినట్లుగానే నేను రాజ్ని రేపే కలుస్తాను అని అంటాడు. ఆ తరువాత రుద్రాని, ఏం చేస్తున్నావు రాహుల్ అని అంటుంది. అప్పుడు రాహుల్, నేను అతని దగ్గర దొంగ బంగారాన్ని కొంటాను, కానీ వాడికి ఒక్క పైసా రూపాయి కూడా ఇవ్వను. అతన్ని రాజ్ దగ్గరికి వెళ్ళమన్నాను కదా, రాజ్ అతనితో కాంట్రాక్ట్ మాట్లాడుకునేలాగా చేస్తాను. రాజ్ అతనికి డబ్బులు ఇచ్చేంత వరకు ఇతని దగ్గర మంచి బంగారం ఉన్నట్టే నమ్మిస్తాము. కానీ ఎప్పుడైతే రాజ్ అతనికి డబ్బులు ఇస్తాడో అప్పుడు అతన్ని నేను ఆ డబ్బులని తీసుకొని వెళ్ళిపోమన్నాను. అంటే రాజ్ తన డబ్బుల్ని నష్టపోతాడు. అంతేకాదు, నేను కొన్న ఈ దొంగ బంగారాన్ని రాజ్ కంపెనీలోకి చేరేలాగా నేను చేస్తాను. రాజ్ దొంగ బంగారాన్ని కొని నగలను చేయించి అందరినీ మోసం చేస్తున్నాడు అని అందరికీ తెలిసేలాగా చేస్తాను. అప్పుడు నువ్వేం చేస్తావంటే, ధాన్యలక్ష్మి అత్తయ్యకి బంగారపు నగలంటే చాలా ఇష్టం కాబట్టి ధాన్యలక్ష్మి అత్తయ్యని బాగా రెచ్చగొట్టి రాజు వాళ్ళ దగ్గరే నగలని చేయించుకునేలాగా చేయాలి. అప్పుడు ధాన్యలక్ష్మి అత్తయ్య నగలని చేయించుకున్న తరువాత అలా మనమే ఆ రాజ్ దొంగ బంగారంతో వ్యాపారం చేస్తున్నాడని, అలాగే ఇంట్లో కూడా దొంగ బంగారాన్ని దాచిపెట్టాడు అని, ఇంట్లో వాళ్ళకి దొంగ బంగారంతో నగలను చేయించి వస్తువులుగా ఇంట్లో దాస్తున్నాడు అని ఆఫీసర్స్ కి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసేలాగా చేద్దాము. ఆ తరువాత వాళ్ళే ఆ రాజ్ కావ్యలని ఏం చేయాలో అదే చేస్తారు. ఆ రాజ్ని దొంగ బంగారం కొన్నందుకు, దొంగ బంగారంతో వ్యాపారం చేసినందుకు, పైగా ఇంట్లో దొంగ బంగారాన్ని దాచిపెట్టుకున్నందుకు జీవితాంతం జైలు శిక్ష పడేలాగా చేస్తారు. అప్పుడు ఈ ఇంటికి నువ్వే రాజమాతవి, నేనే రాజుని అని అంటాడు. అపర్ణ పెట్టుకుడు లాంటి Grisha jewellery brass gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రుద్రాని, నీ ప్లాన్ సూపర్ రా రాహుల్, ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, నువ్వు వెంటనే దీన్ని ఇంప్లిమెంట్ చేయి అని అంటుంది. అప్పుడు రాహుల్, నేను అదే పనిలో ఉన్నాను మామ్ అని అంటాడు. రాజ్ కావ్యలు ఇద్దరు నిద్రపోతూ ఉంటారు. అలా కావ్యకి ఒక పీడకల వస్తుంది. కలలో వాళ్ళ ఇల్లు తగలపడిపోతున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. కావ్యకి వచ్చింది కలే అయినా కానీ కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అలా కావ్య నిద్రలో సడన్ గా లేచి ఎవండి అని ఒక్క అరుపు అరుస్తుంది. అప్పుడు రాజ్ ఆ అరుపుకి లేచి కళావతి కళావతి ఏమైంది అని అంటాడు. అప్పుడు కావ్య ఒక పీడకల వచ్చిందండి అని అంటుంది. కలలో మన ఇల్లు కాలిపోతున్నట్లుగా కనిపించింది అని అంటుంది. అప్పుడు రాజ్, ఏంటి కల కన్నావా అని అంటాడు. అప్పుడు కావ్య, అది కలే అయినా కానీ కళ్ళ ముందు జరుగుతున్నట్లుగా అనిపించిందండి. మన కుటుంబం అంతా రోడ్డున పడ్డట్టు, మనిద్దరం మోసపోయినట్టు, మన ఇల్లు కాలిపోతున్నట్లుగా కనిపించిందండి. నాకెందుకో చాలా భయంగా ఉందండి అని అంటుంది. అప్పుడు రాజ్, చూడు కళావతి, కలలో వచ్చేవి ఏమి నిజాలు కావు. కొంతమంది కలలో వచ్చినవన్నీ జరుగుతాయి అని లేనిపోని భయాలను పెట్టుకొని భయపడిపోతూ ఉంటారు. నువ్వు ఆ కల గురించి మర్చిపోయి ఆలోచించకుండా ఆ దేవుడి నామస్మరణ చేసుకొని నిద్రపో, ఆ కల అస్సలు నిజం కాదు అని అంటాడు. అప్పుడు కావ్య, అది కాదండి, మన ఇల్లు కాలిపోతుందండి, మంటలండి అని భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు రాజ్, కళావతి ఇక ఆ కల గురించి మర్చిపోమన్నానా?
నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు. మనిద్దరం నష్టపోవడం ఏంటి? ఇప్పుడు మనం నష్టాల్లో ఉన్న మన కంపెనీని లాభాల్లోకి తీసుకొచ్చి నెంబర్ 1 పొజిషన్ లో ఉన్నాము. మనల్ని ఎవరు దెబ్బ కొట్టలేరు. నువ్వు లేనిపోని భయాలని పెట్టుకోకుండా ప్రశాంతంగా నిద్రపో. పైగా నువ్వు ఈ సమయంలో అస్సలు కంగారు పడకూడదు. ఆ ప్రభావం మన బిడ్డ మీద పడుతుంది. దయచేసి దీని గురించి ఎలాంటి భయాలు పడకుండా నిద్రపో కళావతి అని కావ్యని పడుకోబెడతాడు. ఆ తరువాత రాజ్ కూడా నిద్రపోతాడు. మరుసటి రోజు కూడా కావ్య లేవగానే ఆ కల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రాజ్, కళావతి నిద్ర లేచావా? త్వరగా బ్రష్ చేద్దు పదా, నీకోసం బ్రేక్ఫాస్ట్ తీసుకొస్తాను అని అంటాడు. అప్పుడు కావ్య, అది కాదండి, ఆ కల నిజంగా జరగదు అంటారా అని అంటుంది. అప్పుడు రాజ్, ఏం మాట్లాడుతున్నావు కళావతి? ఆ కల గురించి నిన్న రాత్రి మర్చిపోమన్నాను కదా, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావేంటి? అలాంటి పీడకలలు చాలానే వస్తూ ఉంటాయి, కానీ వాటిని పట్టించుకోకూడదు. అవి నిజమైపోతాయి అని భయపడకూడదు. ధైర్యంగా ఉండాలి. ఆ దేవుడి మీద నమ్మకంతో ఉండాలి. అప్పుడు మనకి ఎలాంటి ప్రమాదము జరగదు, నష్టము కూడా జరగదు అని అంటాడు. అప్పుడు కావ్య అలాగేనండి అని అంటుంది. అలా కావ్య టిఫిన్ చేస్తున్నప్పుడు కూడా దాని గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎందుకని ఇంట్లో నుంచి అందరూ బయటకి వెళ్లిపోయేంత పరిస్థితి వచ్చింది, ఇల్లు ఎందుకని తగలబడిపోతుంది, నిజంగానే అలాంటి ఉపద్రవం రాబోతోందా అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అపర్ణ కావ్య దగ్గరికి వచ్చి, ఏమైందమ్మా కావ్య, దేని గురించో అంతలా ఆలోచిస్తున్నావేంటి, ఏమైంది అని అంటుంది. అప్పుడు కావ్య, నిన్న రాత్రి పీడకల వచ్చిందత్తయ్య అని అంటుంది. అప్పుడు అపర్ణ, పిచ్చి పిల్ల, వాటన్నిటి గురించి ఆలోచిస్తూ ఇలా భయపడుతూ కూర్చుంటారా చెప్పు? పైగా నీలాంటి గర్భవతులు ఇలాంటి టెన్షన్లు పెట్టుకోకూడదు. నువ్వు ఆ కలని మర్చిపోయి ప్రశాంతంగా ఉండు. మన కుటుంబానికి ఏమీ కాదు. మన కుటుంబానికి ఎప్పుడు ఆ దేవుడి ఆశీస్సులు ఉంటాయి. మనకి ఎలాంటి కష్టం రాకుండా ఆ భగవంతుడే మనల్ని కాపాడతాడు అని అంటుంది. అప్పుడు కావ్య అలాగే అత్తయ్య అని అంటుంది. అప్పుడు అపర్ణ, నీకంతగా భయాలు ఉంటే నేను ఒకసారి పంతులు గారితో మాట్లాడి మనకేమన్నా దోషాలుంటే వాటికి పరిహారం చేయించుకుందాము, అప్పుడు మనకి ఎలాంటి సమస్యలు రావు అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.